శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యములోని పద్నాలుగవ అధ్యాయము ఛత్రదాన మహిమ ఇప్పుడు మనం చెప్పుకుందాం. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. మహారాజా, వైశాఖ మాసములో ఎండకు బాధపడే సామాన్యులకు మహాత్ములకు ఎండ వలన బాధ కలుగకుండా ఉండుటకై గొడుగులనిచ్చిన వారి పుణ్యము అనంతము. దానిని వివరించే కథను వినుము. పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖ మాస వ్రతమును వివరించే కథ ఇది. వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడైనటువంటి హేమకాంతుడు అనే రాజు కలడు. మహావీరుడగు అతడు ఒకప్పుడు వేటకు వెళ్ళాడు. అడవిలో వరాహము మున్నగు జంతువులను పెక్కిటిని వేటాడి అలసిపోయి అచ్చట ఉన్న మునుల ఆశ్రమమునకు వెళ్ళాడు. ఆ ఆశ్రమము శతర్చినులు అనే మునుల ఆశ్రమము. అచ్చట ఉన్న మునులు నిశ్చల మనస్కులై బాహ్య స్మృతి లేని తపోదీక్షలో ఉండిరి. ఆ విషయము ఎరుగని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలుకరించినను వారు సమాధానమీయకపోవుటచే వారిని చంపబోయెను. ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించెను. అప్పుడు ఆ మునుల శిష్యులు అనేకులు అచటికి వచ్చి రాజును వారించారు. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి బాహ్య స్మృతి లేదు. కావున వారు నిన్ను చూడలేదు, గౌరవించలేదు. ఇట్టి వారిపై కోపం కూడదు అని వారు పలికారు. అప్పుడు హేమకాంతుడు వారిని చూసి, మీ గురువులు తపోదీక్షలో ఉన్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యమును ఇవ్వండి అని అలసట వలన వచ్చిన కోపంతో పలికాడు. అప్పుడు వారు, రాకుమారా, మేము భిక్షాన్నమును తినేవారము. మీకు ఆతిథ్యమిచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు. ఇట్టి మేము నీకు ఆతిథ్యము ఇయ్యజాలము అని చెప్పారు. హేమకాంతుడు, ప్రభువుల మగు మేము క్రూర జంతువులు, దొంగలు మున్నగు వారి నుండి మిమ్మల్ని రక్షించే ప్రభువులం కదా. మేమిచ్చిన అగ్రహారములు మున్నగు వానిని పొందియు మీరు మా ఎడల ఈ విధంగా ఉండరాదు. కృతఘ్నులైన మిమ్మల్ని చంపినా కూడా తప్పులేదు అని పలికి వారిపై బాణములను ప్రయోగించి కొంతమందిని చంపివేసెను. మిగిలిన శిష్యులు భయముతో పారిపోయారు. రాజభటులు ఆశ్రమములోని వస్తువులను కొల్లగొట్టారు. ఆశ్రమమును పాడు చేశారు.
పిమ్మట హేమకాంతుడు తన రాజ్యమునకు మరలిపోయెను. సుకేతు తన కుమారుడు చేసిన దానికి కోపించెను. నీవు రాజుగా ఉండదగవు అని అతన్ని దేశము నుండి వెళ్ళగొట్టెను. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవులలో వసించుచు కిరాతుడై జీవించసాగెను. ఈ విధంగా ఇరవై ఎనిమిది సంవత్సరములు గడిచెను. హేమకాంతుడు కిరాత జీవనమునకు అలవాటు పడి కిరాత ధర్మములను ఆచరిస్తూ కిరాతుడై జీవించుచుండెను. బ్రహ్మహత్యా దోషమున నిలుకడలేక అడవుల బట్టి తిరుగుచూ జీవించుచుండెను. వైశాఖ మాసమున త్రితుడు అనే ముని ఆ అడవిలో ప్రయాణించుచుండెను. ఎండ వేడికి బాధపడి దప్పికచే పీడింపబడుచు ఒకచోట మూర్ఛిల్లెను. దైవికముగా ఆ అడవిలోనే ఉన్న హేమకాంతుడు అతన్ని చూసి జాలిపడ్డాడు. మోదుగ ఆకులను తెచ్చి ఎండపడకుండా గొడుగుగా చేశాడు. తన వద్ద ఉన్న సోరకాయ బుర్రలో ఉన్న నీటిని అతనిపై చల్లి అతని సేద తీర్చాడు. త్రితుడు అతడు చేసిన ఉపకారములచే సేదదీరి సోరకాయ బుర్రలోని నీరు త్రాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామమును చేరి సుఖంగా ఉండెను. హేమకాంతుడు వ్రతమును ఆచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుటచే అతనికి గల పాపములన్నీ పోయెను. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. కొంతకాలమునకు అతడు రోగగ్రస్తుడై ఉండెను. పైకి లేచి ఉన్న జుట్టుతో భయంకరాకారులగు యమదూతలు అతని ప్రాణములను గొనిపోవచ్చారు. హేమకాంతుడు వారిని చూసి భయపడ్డాడు. వైశాఖమున మోదుగాకుల గొడుగును సోరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యబలమున అతనికి శ్రీ మహావిష్ణువు స్మృతికి వచ్చి విష్ణువును స్మరించాడు. దయాశాలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమకాంతుణ్ణి భయపెట్టుచున్న యమదూతలను నివారింపుము. వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమకాంతుణ్ణి వారి నుండి రక్షింపుము. హేమకాంతుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకు ఇష్టమైన వాడయ్యాడు, పాపహీనుడయ్యాడు. ఇందులో సందేహం లేదు. ఇంతకు పూర్వము అపరాధములను చేసినను నీ కుమారుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినవాడు, మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దాన ప్రభావమున ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణ సంపన్నుడు, నీకు సాటి అయినవాడు. కావున ఇతన్ని రాజుగా చేయుమని నా మాటగా చెప్పుమని శ్రీ మహావిష్ణువు విశ్వక్సేనుణ్ణి హేమకాంతుని వద్దకు పంపాడు.
భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్సేనుడు హేమకాంతుని వద్దకు వెళ్ళాడు. యమదూతలకు విష్ణువు మాటలను చెప్పి పంపాడు. హేమకాంతుణ్ణి తండ్రి అయినటువంటి సుకేతువు వద్దకు తీసుకొని పోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను చెప్పి అతనికి హేమ హేమకాంతుణ్ణి అప్పగించెను. సుకేతువు భక్తితో చేసిన పూజను స్తుతులను స్వీకరించెను. సుకేతువు కూడా సంతోషముతో తన పుత్రుణ్ణి స్వీకరించెను. తన పుత్రునకు రాజ్యమునిచ్చి విశ్వక్సేనుని అనుమతితో భార్యతో పాటు వనములకేగి తపమాచరించబోయెను. విశ్వక్సేనుడు సుకేతువును హేమకాంతుణ్ణి ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమును చేరెను. హేమకాంతుడు మహారాజైనను ప్రతి సంవత్సరము వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దానములను చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యెను. హేమకాంతుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞములను చేశాడు. సర్వసంపదలను పొంది పుత్రులు పౌత్రులతో కూడినవాడై సర్వభోగములను అనుభవించెను. చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి విష్ణులోకమును పొందెను. శృతకీర్తి మహారాజా, వైశాఖ ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు, పాపము పాపమును దహించునవి, ధర్మార్థ కామమోక్షములను కలిగించునవి. ఇట్టి ధర్మములు సాటిలేని పుణ్యఫలమును ఇచ్చున ఇచ్చును అని శృతదేవుడు వివరించెను అని నారదుడు అంబరీష మహారాజునకు చెప్పాడు. శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యములోని పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.